వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని pada keli పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం అంతఃపురం రాణివాసం. 2 నిలువు వర్షం వాన. 8 అడ్డం పెద్ద పట్టణం నగరం. 3 నిలువు కలయిక సమాగమం సంగమం. 1 నిలువు రఘుపతి డాష్ రాజారాం రఘుపతి రాఘవ రాజారాం రాఘవ. 10 అడ్డం హత్య వధ. 11 నిలువు అర్జునుడు ధనంజయుడు. 15 అడ్డం నా చేరిస్తే తనయ. తనయ అనగా నందన. నంద అనే పదానికి నా చేరిస్తే తనయ కాబట్టి 15 అడ్డం నంద. 16 నిలువు కృప దయ. 20 అడ్డం గెలుపే విజయమే. 21 నిలువు మే నెలను గుర్తు చేసే జీవాలు మేకలు. 27 అడ్డం పర్వదినాలు పండుగలు. 28 నిలువు భయాందోళనలతో కూడిన తొందర ఉపద్రవం గత్తర. 27 నిలువు పనసలో ఒక రకం పంపర పనస. 33 అడ్డం ఇంచుమించు రమారమి. 35 నిలువు వంశపారంపర్య హక్కు మిరాసి. 34 నిలువు ఎండు మండు కాలు మాడు. అలానే 38 అడ్డం కూలు వాలు పడిపోవు అనగా పడు.
46 అడ్డం శక్తి బలం సత్తువ. 43 నిలువు ఓడ నావ. 43 అడ్డం ముక్కు నాసిక. 39 అడ్డం రాక్షసి రాకాసి. 40 నిలువు చేదు కూరగాయ కాకరకాయ కాకర. 47 అడ్డం సముద్రం రత్నాకరం. 44 నిలువు గుంపు మంద మూక. 44 అడ్డం బాణలి మూకుడు. 41 నిలువు మొలక అంకురం. 36 నిలువు రాత్రి నిసి. 36 అడ్డం పుల్లటి రసంతో నిండిన కాయ నిమ్మకాయ. 31 నిలువు తేమ చెమ్మ. 31 అడ్డం దుర్మార్గుడు చెడ్డవాడు. 29 నిలువు గొప్ప పెద్ద మేటి దొడ్డ. 29 అడ్డం ప్రభువు దొర. 25 నిలువు ఖడ్గం కరవాలం. 25 అడ్డం బంగారు కొండ కనకాద్రి. కనక ప్లస్ అద్రి, అద్రి అనగా పర్వతము. 23 నిలువు నకులుడి తల్లి మాద్రి. 26 నిలువు పని క్రియ కార్యం. 19 నిలువు బాధ వెత వేదన. 18 అడ్డం పెద్దవేలు అంగుష్టం బొటనవేలు. 14 నిలువు క్షీరం పాలు. 14 అడ్డం ఒక వ్యవసాయ పనిముట్టు పలుగుకు జంటపదం పార. 7 నిలువు పంచదార చక్కెర. 6 అడ్డం రాజహంస రాయంచ.
6 నిలువు అనుకోని కష్టం వస్తే అంతా నా తల డాష్ అంటుంటారు. తలరాత, రాత. 9 అడ్డం తీగ, లత. 9 నిలువు వనిత స్త్రీ, లలన. 13 అడ్డం డాష్ మంద అంటే గోవుల మంద, ఆలమంద, ఆల. 13 నిలువు క్రీడలు, ఆటలు. 18 నిలువు ప్రతిమలు, ఆట వస్తువులు, బొమ్మలు. 22 అడ్డం చెవిదుద్దులు, ఉత్తరాలు, కమ్మలు. 22 నిలువు కవిత్వం, కవనం. 24 అడ్డం ఉత్పలాలు, కలువలు. 4 అడ్డం చోరులు, దొంగలు. 5 నిలువు ఉన్నతపీఠం, సింహాసనం, గద్దె. 12 అడ్డం అడ్డం 10 మధ్యలో ఇది చేరిస్తే భూమి. అడ్డం 10 వధ. భూమి అనగా వసుధ. కాబట్టి వధలో మధ్యాక్షరం సు చేరిస్తే వసుధ. 12 అడ్డం సు. 17 అడ్డం అడ్డం 12తో అమృతం. అడ్డం 12 సు, అమృతం అనగా సుధ. కాబట్టి 17 అడ్డం ధ. 30 అడ్డం అడ్డం 17తో వెల ఖరీదు. అడ్డం 17 ధ, వెల అనగా ధర. కాబట్టి 30 అడ్డం ర. 32 నిలువు సౌందర్యం, అందం. 37 అడ్డం మాట, పాదం, పదం. 37 నిలువు వేరే దేశానికి చెందినవాడు, పరదేశీ. 48 అడ్డం చంద్రుడు, శశి. 45 అడ్డం శరీరం, దేహం. 42 అడ్డం భార్య, దార. ఇదండి ఇవాల్టి ఈనాడు pada keli పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.